స్వాగతం వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం పొంగనూరులో షాక్ తగిలింది వైసీపీకి పొంగనూరు మున్సిపల్ చైర్మన్ హలీం బాషా రాజీనామా చేశారు తనతో పాటు పదకొండు మంది కౌన్సిలర్లు రాజీనామా చేసినట్లు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి సమక్షంలో మీడియాకు తెలిపారు పెద్దిరెడ్డి ఇలాకాలో పదవి మాత్రమేనని అధికారం ఉండదని అని బాషా విమర్శించారు త్వరలో టీడీపీలో చేరుతామన్నారు నా వాయిస్ వినిపడం లేదా ప్లీజ్ అలాగే ఒక్కసన తర్కీదేశం కార్యక్రమకంటే నా ఏకమైనది కూడా అది అలాగే స్టాండ్ చేయండి ಸಂಸರಾಲು ಗೌರವ ಅಲ್ಲ ಪ್ರಜಲ್ ಈರ ಪ್ರೀಮ್ ಕಟ್ಟು ಮಾರಿಯಲ್ಲಿ ಅಕ್ಕನೂರು ಪಟ್ಟಣ ಪುಂಗ ನೋಪ ಪ್ರಜಲಿಕ್ಕೆ ಅಲ್ಲೇ ಪುಂಗ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ರಾಜೀನಾಮೆ ಆಫ್ರ ಬಾಬು ಆಗಿಗಳು ಡಿಪಿ ಕಂಡು ಬೆಂಗಳೂರು ಪಟ್ಟಣ ಅಮೃತೀವಿ ಅಲ್ಲದೆ ಬೆಂಗಳೂರು ಪಟ್ಟಣ ಪ್ರಜಲಿಕ್ಕೆ ತಕ್ಕ